ఏంటి సునంద అలా ఉన్నావు?
ఏమీ లేదండి.
ఏదో ఉందో చెప్పు.
ఈ మధ్య ఎక్కడైనా చిన్నపిల్లలను చూస్తుంటే మన ఇంట్లో కూడా అలా పిల్లలు తిరిగితే బాగుండనిపిస్తుందండి.
అవునే, నాకు అదే ఉంది. కానీ మన పెద్దోడు అప్పుడే వద్దని దాటవేస్తున్నాడు.
ఈసారి అయితే నేను అసలు ఊరుకోనండి. మీరేం చెప్తారో నాకు తెలీదు. నాకైతే మనవరాలతోటో మనవడితోటో ఆడుకోవాలని ఉంది.
ఎప్పుడు సరదాలు అప్పుడు ఉండాలి. ఈసారి నేను కూడా ఊరుకోను. పెద్దోడికి గట్టిగా చెప్తాను రాని.
అదిగోండి గేట్ సౌండ్ వచ్చింది, పెద్దోడాల్లో వచ్చేలా ఉంది.
మరి అయితే నడు.
మనమేం వెళ్ళక్కర్లేదు, వాళ్ళే వస్తారులేండి.
ఈ గుడ్ న్యూస్ అమ్మ వాళ్ళకి ఫోన్లో చెప్తానంటే నువ్వు వద్దన్నావు.
డైరెక్ట్గా చెప్తే ఇంకా సర్ప్రైజ్ అవుతారండి.
అవునా? సరే చెప్దాం.
అయినా మనకి నిన్నే అమ్మ హాస్పిటల్ తీసుకెళ్ళాకే కదండి తెలిసింది.
అవుననుకో.
ఇప్పుడు చెప్దాం పదండి.
సరే పద. అమ్మా నాన్నగారు, గుడ్ న్యూస్.
ఏంటమ్మా?
మీరు తాతయ్య నానమ్మ కాబోతున్నారు.
ఎంత శుభవార్త చెప్పారమ్మా. ఎన్నో రోజులు బట్టి ఎదురు చూస్తున్నాం అమ్మా ఈ వార్త చెప్తారని. ఇప్పుడే మీ అమ్మ పిల్లల కోసమే మాట్లాడుతుంది.
అవునమ్మా, నాకెంత ఆనందంగా ఉందో. ఉండమ్మా, ఈ విషయం తమ్ముడితో చెప్తాను. సిద్ధు.
ఏంటమ్మా?
ఏంటంటే గుడ్ న్యూస్, నువ్వు బాబాయ్ కాబోతున్నావు.
అవునా? కంగ్రాచులేషన్స్ అన్నయ్య.
Thank you రా.
కంగ్రాట్స్ వదినా. యా సూపర్ రా.
దీర్ఘాయుష్మాన్ భవ, ఆయుర్ ఆరోగ్య ప్రాప్తిరస్తు. ఇలా కూర్చోండి ఇద్దరు.
కూర్చోండమ్మా. కంగ్రాట్స్ అమ్మా బంగారు తల్లి. కంగ్రాట్స్ బంగారు కొండ.
కంగ్రాట్స్ వీణా. కంగ్రాట్స్ రా అబ్బాయి.
కంగ్రాచులేషన్స్.